ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని మూడవ అధ్యాయం ప్రారంభము. కర్మధ్వంసం గురించి బాబాగారు గోధుమలు విసిరిన కథ గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా కర్మధ్వంసము. మనము ఎంతో పుణ్యం చేసుకుంటేనే మనకి మానవ జన్మ లభించింది. ఎందుకంటే ఏ ఇతర జంతువులలో లేని ప్రత్యేకత భగవంతుడు మనకిచ్చాడు. అదేమిటంటే బుద్ధి విచక్షణ. అంటే బుద్ధిని ఉపయోగించి మంచి చెడులకు మధ్యన ఉన్న తేడాను గుర్తించగలిగిన విచక్షణ కేవలం మనిషికి మాత్రమే ఉంది. అందుకే జన్మలలోకెల్లా ఉత్తమమైనది మానవ జన్మ. అయితే ఈ పుణ్యంతో పాటు గత జన్మలలో చేసిన పాపకర్మలు మనను ఈ జన్మలో కూడా వెంటాడుతాయి. వాటిని మనం అనుభవించవలసినదే తప్ప వాటి నుంచి తప్పించుకునే మార్గం మాత్రం లేదు. ఎందుకంటే అనుభవిస్తేనే ఆ కర్మ తీరిపోతుంది. లేకపోతే వచ్చే జన్మలో కూడా అది మనను వదలదు. అది మంచి కర్మైనా చెడు కర్మైనా మనం దాని నుంచి తప్పించుకోలేం. మంచి కర్మ చేస్తే మంచి ఫలము, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు, దానివల్ల కష్టాలు మనకు తప్పవు. అయితే ఇంతగా తప్పించుకోలేని చెడు కర్మ నుంచి మనం సురక్షితంగా కాపాడగలవాడు సద్గురు సాయినాథుడొక్కడే. భక్తుల భావాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి ఫలితం ఉంటుంది. భావన ఎలా ఉంటే ఫలితం అదే విధంగా ఉంటుంది. విశ్వాసం ఎంతగా ఉంటే బలం అంతగా ఉంటుంది. దీని వలన అంతఃకరణాన్ని ప్రేమమయం చేసుకుంటే జ్ఞానం అంత నిర్మలంగా ఉంటుంది. సద్గురు సాయి వచనాలు ఎన్నడూ అసత్యం కావు. భవభయ కర్మలన్నీ తొలగిపోయి మాతృసాయి సహాయంతో ఆ కర్మను సుకర్మగా మలుచుకోవచ్చు. బాబా అనేక సందర్భాలలో అనేక మందిని ఈ చెడు కర్మ నుంచి తప్పించి వారి కర్మలను ధ్వంసం చేసి వారిని పాప విముక్తులను చేసిన సందర్భాలు షిరిడీలో కోకొల్లలు. అసలు బాబా అవతార ప్రాముఖ్యం ఇదే. అందుకే బాబా ఈ భూమిపై అవతరించి భక్తుల కష్టాలను గట్టెక్కించి వారి మంచికి తోడ్పడ్డారు. కేవలం తన కంటి చూపుతోనో, నోటి మాటతోనో, ఊదితోనో ఇలా అనేక రకాలుగా భక్తుల కర్మలను తీసివేసిన సంఘటనలు ఇప్పుడు తెలుసుకుందాము. అందులో గోధుమలు విసిరిన కథ ఒకటి. ఈ సాయి సచ్చరిత్ర రచయిత అయిన హేమాద్ పంత్ 1910వ సంవత్సరంలో ఒకసారి ప్రొద్దున్నే ద్వారకామాయికి వెళ్ళేసరికి అప్పుడే ముఖం కడుక్కొని బాబా ఒక చేట నిండా గోధుమలు తీసుకొని నేల మీద కోనెపట్టా పరుచుకొని తిరువలిలో గోధుమలు కొంచెం కొంచెం పోసుకొని మెల్లమెల్లగా విసరడం ప్రారంభించారు. ఇది చూసిన హేమాద్ పంత్కి ఎంతో ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే బాబాకు ఇల్లు కానీ పిల్లలు కానీ లేరు. అటువంటప్పుడు బాబాకి గోధుమ పిండితో ఏం పని అని రకరకాలుగా ఆలోచిస్తూ నిలబడిపోయాడు. ఈ సంగతి నెమ్మది నెమ్మదిగా ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. ఈ వింతను చూడడానికి గుంపులు గుంపులుగా జనాలు రావడం ప్రారంభించారు. ఈ విషయం అందరికీ ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఏ ఒక్కరికి కూడా బాబాను ప్రశ్నించే ధైర్యం మాత్రం లేదు. అందుకే ఎంతమంది వచ్చినా అందరూ దూరంగా నిలబడి చూస్తున్నారే తప్ప బాబా దగ్గరకు మాత్రం ఎవ్వరూ వెళ్ళలేదు. అయితే సాయి మాత్రం ఈ హడావుడిని ఏమాత్రం పట్టించుకోకుండా తాను చేయాలనుకున్న పనిని దీక్షగా చేసుకుంటూనే ఉన్నారు. ఇంతలో నలుగురు స్త్రీలు ధైర్యం చేసి మసీదు లోపలకు వెళ్ళి బాబాను ప్రక్కకు జరిపి వాళ్లే విసరడం ప్రారంభించారు. అలా విసిరేటప్పుడు ఆడవాళ్ళు బాబా లీలలను, మహిమలను చెప్పుకుంటూ పనిచేస్తున్నారు. మొదట స్త్రీలు తిరగలి తీసుకున్నప్పుడు బాబా కోపం వచ్చినా కూడా తనకు కష్టం కలిగించకూడదనే మంచి ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం వలన వాళ్లకు తనపై ఉన్న ప్రేమకు సంతోషించి వాళ్ళని ఏమీ అనలేదు. అలా విసరడం పూర్తి చేసేటప్పుడు ఆ స్త్రీలు బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆయన భిక్షాటనతోనే జీవిస్తారు కదా, వారికి వంట చేయాల్సిన అవసరం కానీ గోధుమ పిండి దాచాల్సిన పని కానీ లేదు, కాబట్టి బాబా తమ కోసమే ఈ పిండిని విసురుతున్నారని అనుకొని నలుగురు స్త్రీలు ఆ పిండిని నాలుగు భాగాలుగా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం పంచుకుంటున్నారు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న బాబా ఒక్కసారిగా లేచి కోపంతో వాళ్ళని ఎవరబ్బా సొమ్మనుకొని మీరు ఈ పిండిని తీసుకువెళ్తున్నారు అని అడిగి, తాను వాళ్ళకేమీ బాకీ లేనప్పుడు వాళ్ళు ఈ పిండిని ఎందుకు తీసుకుంటున్నారని కేకలేశారు. అలా బాబా ప్రశ్నించేసరికి ఆ స్త్రీలకు తాము చేసిన తప్పేమిటో తెలిసి సిగ్గుపడ్డారు. అప్పుడు బాబా వాళ్లతో ఆ పిండి మొత్తం తీసుకొని ఊరు బయట నాలుగు దిక్కులా చల్లిరమ్మనమని వాళ్ళని పంపించారు. అంతేగాక స్త్రీలు గోధుమలు విసురుటకు వచ్చినప్పుడు సంతసించిన సాయి ఎప్పుడైతే వారి మనస్సులలో దురుద్దేశం ప్రవేశించి పరుల సొమ్ముకై ఆశపడ్డారో వెంటనే వారిని నిలువరించి వారి తప్పు వారు తెలుసుకొని వెంటనే సరిదిద్దేలా చేశారు. ఈ కథ వలన పరాయి సొమ్మును తాకను కూడా తాకరాదనే సంగతిని బాబా నిరూపించారు. ఇదంతా జాగ్రత్తగా గమనిస్తున్న హేమాద్ పంతుకు అసలు జరుగుతున్నదేమిటో అర్థం కాలేదు. కానీ గోధుమలు బాబా విసరడము ఒక వింతైతే విసిరిన గోధుమ పిండిని ఊరు బయట చల్లించడం ఇంకొక వింతగా ఉందని, దీని అర్థమేమి ఉంటుందోనని ఊరి వాళ్లను అడిగాడు. అప్పుడు వాళ్ళు ఊళ్ళో కలరాజ్వరం ఉందని, దానిని బాబా విసిరి ఊరి అవతల పడేశారని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లుగానే అప్పటి నుంచి ఊళ్ళో కలరా తగ్గింది. ఒకసారి ఒక చర్య ద్వారా ఒక మనిషి కర్మను తీసేయడం కాక కేవలం ఒకే ఒక చిన్న చర్య ద్వారా మొత్తం ఊరి వాళ్ళ కర్మను, కష్టాన్ని తొలగించడం అంటే మాటలా? అది కేవలం నిస్వార్థులైన యోగులకే సాధ్యం. గొప్ప యోగీశ్వరుడైన సాయి తాను చేయదలుచుకున్న ఉపకారాన్ని ఈ విధంగా నిశ్శబ్దంగా చేసేవారు. వారు తాను ఊరి వాళ్లకు ఈ రకంగా మేలు చేస్తున్నట్టు కనీసం పెదవి విప్పి చెప్పను కూడా చెప్పలేదు. బాబా సాహచర్యాన్ని, వారి లీలలను గత 50 సంవత్సరాలుగా తెలుసుకున్న షిరిడీ ప్రజలే ఆ సంగతి గ్రహించగలిగారు. ఇదంతా విన్న హేమాద్ పంతు అప్పటికప్పుడే ఒక స్థిర నిర్ణయానికి వచ్చాడు. బాబా ఈ లీలలంటిని ఒక పుస్తక రూపంలో రచించినట్లయితే బాబాను చూడలేని వాళ్ళు కూడా బాబా వలన మేలు పొందాలని, అందరూ కూడా బాబా లీలలలో తరించాలని గ్రంథరచనకు పూనుకున్నాడు. బాబా పలుకులు, బోధనలు, లీలలు బాబా భక్తులకు ఆనందం కలగజేస్తాయని అనుకున్నాడు.
అయితే హేమాద్ పంత్ ఈ పనికి తనకి అర్హత లేదని కూడా అనుకున్నాడు. అయినా సరే బాబా అనుమతిని పొందాలని శ్యామతో అడిగించగానే బాబా వెంటనే అతనిని ఆశీర్వదించి అతను తన అహంకారాన్ని పూర్తిగా బాబా పాదాల మీద ఉంచి శరణు కోరితే అతని ప్రయత్నం ఫలిస్తుందని చెప్పారు. అసలు ప్రేరణ కలిగించిందే బాబా అయినప్పుడు పూర్తి చేయించేది కూడా ఆయనే కదా. ఆ రకంగా హేమాద్ పంత్ తన అహంకారాన్ని పూర్తిగా బాబా పాదాలపై పెట్టి ఈ గ్రంథ రచనను నిర్విఘ్నంగా పూర్తి చేశాడు. గోధుమలు విసరడం అన్న చిన్న లీలతో బాబా అటు ఊరి వాళ్ళ కలరాను తగ్గించడమే కాకుండా చిరస్థాయిగా నిలిచిపోయి ఎందరినో తరింపచేసే బాబా లీలలనే గ్రంథానికి రాయడానికి సంకల్పాన్నిచ్చి పూర్తి చేయించారు. కాబట్టి బాబా చేసే ప్రతి పని వెనుక, ప్రతి మాట వెనుక ఎంతో అర్థం ఉంటుంది. దానిని గ్రహించగలిగిన బుద్ధి, ఆలోచన మనకుండాలంతే. ఆ రకంగా గోధుమలు విసురుట వలన అప్పటి కలరా వ్యాధినే కాక నేటికిని మానవజాతిని పట్టి పీడిస్తున్న అనేక అనేక మానసిక లౌకిక ఇబ్బందుల నుంచి మనను సురక్షితంగా బయటపడేసే సచ్చరిత్ర తయారైంది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో భిక్షాటన గురించి, బాబు తెండు డాక్టర్ పిల్లే గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.